యువతకి ఈరోజు కంపెనీలు కానీ అవన్నీ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న కూటమి ప్రభుత్వం మీరు ఏమంటారు? ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలందరూ కూడా బాగున్నారు. అలాగే యువతకు ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి. మీరు చూడొచ్చు, chandrababu naidu గారు, pawan kalyan గారు ఆలోచన కూడా యువతకి ఉద్యోగాలు కల్పించే విధంగానే వాళ్ళు అడుగులు ఉంటాయి. అలాగే మహిళలకి రక్షణ కల్పించే విధంగా ఉంటది. సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు మన ట్రైన్కి రెండు చక్రాల్లాగా ఈ రెండు కూడా సమానంగా తీసుకెళ్తారని చెప్పి నేను తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ వచ్చి 7.5 నెలలు దాటుతుంది, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని వైసీపీలు మాట్లాడుతున్నారు.
వైసీపీ వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళకి కొంచెమైనా సిగ్గు ఉండాలి. మేము దాని గురించి ఏం మాట్లాడతాం? ఎందుకంటే 5 ఏళ్లలో వాళ్ళు ఎన్ని అమలు చేశారో, ఏం ఉద్ధరించారో, రాష్ట్రాన్ని ఏ స్థాయి నుంచి ఎక్కడికి దిగజార్చారో అందరికీ తెలుసు. వాళ్ళు ఇంక 7 నెలలు అయింది, 6 నెలలు అయింది అని చెప్పి లెక్కేసుకోవడం తప్ప చేసేది ఏం లేదు. కూటమి మంచి పరిపాలన అందిస్తుంది, అందిస్తుంది కూడా. వచ్చే 5 ఏళ్ళు కూడా మంచిగా pawan kalyan గారు, chandrababu naidu గారు కలిసే ప్రయాణం చేస్తారని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తాను.
కూటమి గవర్నమెంట్ వచ్చింది, ఈరోజు కేంద్రం నుంచి స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, పోలవరం కానీ, amaravati నిధులు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, మీరు ఎక్కడే చూడొచ్చు అభివృద్ధి అంటే ఏంటో. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ ఒక్కటి కూడా తీసుకురాలేదు ఆయన. రాష్ట్రానికి ఒక కంపెనీలు తేలేదు, పెట్టుబడులు తేలేదు. రాష్ట్ర మన ప్రధానమంత్రి గారు పైకి వెళ్ళి ఆయన మాకు ఇది కావాలని గట్టిగా అడిగింది కూడా లేదు 5 ఏళ్లలో. కానీ pawan kalyan గారిని చూడొచ్చు, chandrababu naidu గారిని చూడొచ్చు. మీరు ఎన్ని నెలలు అయింది వాళ్ళకే నేను క్వశ్చన్ వేస్తున్నా. 7 నెలల్లో మీరు చూడొచ్చు, స్టీల్ ప్లాంట్లు అభివృద్ధి కోసం పెట్టుబడులు ఇచ్చారు, అలాగే రైల్వే జోన్ అవన్నీ ఇస్తున్నారు. అలాగే చాలా ఇంకా రాను రాను కూడా అన్నీ మన పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేసే అవకాశం ఉండిద్ది. అన్నిటికీ కూడా పైనుంచి మోడీ గారు సపోర్టు ఫుల్గా కూటమికి అందిస్తున్నారు. pawan kalyan గారు, chandrababu naidu గారు ఏది ప్రజలకి సంక్షేమం బాగుంటుందని ఏది వాళ్ళిద్దరూ కూడా ఆయన ముందు నిర్ణయం చెప్పినా దానికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు.
ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, ఏదో పబ్లిసిటీ కోసం వీళ్ళు వ్యవహరిస్తున్నారని వైసీపీ నేతలు మాట్లాడటంపై మీరేమంటారు?
ఏమంటే గవర్నమెంట్ వచ్చిందే 7 నెలలు అవుతుంది. మరి గత ప్రభుత్వం చేసిన ఇబ్బందులు కానీ, అప్పులు కానీ, వాళ్ళు చేసిన అరాచకాలను కూడా మేము అన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఆ భర్తీ చేయాలంటే, ఎందుకంటే మీరు చూశారు జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు ప్రభుత్వాన్ని అప్పచెప్తే అరాచకం సృష్టించి అభివృద్ధి లేకుండా సంక్షేమానికని వేల కోట్లు దోచేశారు. ఈరోజు లోటు బడ్జెట్లో ఉన్న ప్రభుత్వాన్ని మరి chandrababu naidu గారు అనుభవశాలి, అదేవిధంగా pawan kalyan గారు ఒక సంకల్పంతో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తూ మరి సీసీ రోడ్లు కానివ్వండి, అట్లాగే ఉచిత గ్యాస్ బండ్లు కానీ అనేకమైన పథకాలను కూడా ఒక్కోటి ఒక్కోటి ఇస్తూ ఉన్నారు.
ఈరోజు టిడ్కో ఇల్లు చూస్తా ఉంటే గత ప్రభుత్వం 2014 tdp గవర్నమెంట్ లో 1650 టిడ్కో ఇల్లును ఇక్కడ నిర్మించడం జరిగింది. కేవలం ఒక దుర్మార్గంతో ఆ ఇల్లు గాని పేదలకు ఇస్తే అది chandrababu naidu గారికి పేరు వస్తుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీలని పెట్టి అక్కడ 10 లక్షలు 20 లక్షలు ఉన్న భూముల్ని కోట్ల రూపాయలు కాజేసి వాళ్ళ ఎమ్మెల్యేలకి ఖజానా నింపటానికి కోసం కేవలం జగనన్న కాలనీలు పెట్టి మరి ఈ టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఇట్లా వదిలేశారు. మరి ఈ రోజు చూస్తా ఉంటే మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కడ చూసినా రోడ్లు, pawan kalyan గారు స్వయంగా వెళ్ళి ఎక్కడైతే మాట ఇచ్చారో ఆ రోడ్లు వేయించటం, గత ప్రభుత్వాలు కానీ గత రాజకీయ నాయకులు కానీ రోడ్లు వేసినా మా కమిషన్ ఎంత వస్తుందని ఆలోచించేవాళ్ళే కానీ నాణ్యత గురించి అడిగిన వాళ్ళు లేరు. కేవలం pawan kalyan గారు నాణ్యత గురించి చూసుకుంటూ క్వాలిటీ ఎలా ఉందని పరిశీలించి మరి ప్రభుత్వం తప్పు చేస్తే మీరు ప్రశ్నించమని చెప్పి పబ్లిక్ ని కూడా కోరటం అనేది ఇది మంచి ప్రభుత్వానికి ఒక సందేహం.
అంటే ఇప్పుడు కేంద్రం నుంచి ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, పోలవరం కానీ, ఇటు amaravati కానీ నిధులు తీసుకురావడంపై మీకు ఎలా ఉంది?
ఈరోజు చూస్తా ఉన్నారు, గతంతో పోల్చుకుంటే chandrababu naidu గారు కానీ pawan kalyan గారు కానీ పెద్ద ఎత్తున నిధులు తేటానికి మొన్న కూడా chandrababu naidu గారు దావోస్ వెళ్తూ లోకేష్ గారు chandrababu naidu గారు కలిసి వెళ్ళి అంతకుముందు pawan kalyan గారు కూడా 2024 ముందు ఎలా ఉంది, 24 తర్వాత ఎలా ఉందో మీరు ఒకసారి చూసుకోండి. పెట్టుబడులు పెట్టడానికి పెద్ద ఎత్తున గత ప్రభుత్వాలు వస్తే ఇక్కడ ప్రభుత్వాన్ని చూసి వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ రోజు chandrababu naidu గారు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వంలో ఇక్కడ స్వాగతిస్తా ఉన్నారు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా రావడానికి ఇష్టపడతా ఉన్నారు.
సార్, గుడివాడ అమర్నాథ్ ఒక మాట అంటున్నాడు, వెళ్ళారు కానీ ఎటువంటి కంపెనీలు సార్ 3 కోట్లు లాస్ చేసి ఖర్చు పెట్టారు అది ఇది అని గుడివాడ అమర్నాథ్.
సార్, గుడివాడ అమర్నాథ్ మాటలకు కూడా మనం పట్టించుకోవాల్సిన లేదు. ఆయన IT మినిస్టర్గా ఉండి ఈ రాష్ట్రానికి ఏం ఒరిగిందో, ఏ IT కంపెనీలు తెచ్చారో గతంలో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మరి లోకేష్ గారు చూస్తా ఉంటే నిత్యం ఆయన అభివృద్ధి మీద, ఆయన దృష్టి అంతా కూడా అభివృద్ధి మీద ఉంది. గతం ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఈరోజు రాష్ట్ర ప్రజలు ఏడిపిస్తా ఉంది. మేము 6 నెలల్లోనే ఏమి చేశారని ఈ ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు. ప్రతిపక్షంలో హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు గతంతో పోల్చుకుంటే చాలా బెటర్ గా ఉంది. మరి వైసీపీ ప్రభుత్వం దించేసినందుకు ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు.
అంటే
ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది పక్కాగా.